Praise the Lord. DSC exam కొరకు నేను ప్రేయర్ చేసి ఒకటి పెట్టడం జరిగింది. తర్వాత చాలామంది ఫోన్లు చేసి మాకు చాలా భయంగా ఉంది, మా కొరకు ప్రార్థన చేయండి అని అడుగుతూ ఉన్నారు. ఇది మాకు లాస్ట్ ఛాన్స్, ఇది దీన్ని పోగొట్టుకుంటే మళ్ళీ మేము జాబ్ సంపాదించుకోలేమని చాలా వాళ్ళు భారంతో ప్రార్థన చేయమని అడుగుతూ ఉన్నారు. వాళ్ళు చాలా కృంగిపోతూ ఉన్నారు. సో అటువంటి వారందరికీ కూడా మీకు ధైర్యం చెప్పడానికి నేను ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాను. ఆల్రెడీ దేవుడు మీలో కావలసినంత సామర్థ్యాన్ని ఇచ్చి ఉన్నాడు. పిరికితనం గల ఆత్మను దేవుడు మనకివ్వలేదు, ధైర్యం గల ఆత్మనే దేవుడు మనకిచ్చి ఉన్నాడు. అంతేకాదు, మనం ఏది మాట్లాడతామో, అంటే మన నోటితో దేన్ని ఒప్పుకుంటూ ఉంటామో అదే మనకు జరుగుతుందని బైబిల్ చెప్తూ ఉంది. తర్వాత ఏంటి అంటే, మీరు ఈ కష్ట సమయాల్లో మీకు జాబు లేదు, రావట్లేదు అని చెప్పి మీరు కృంగిపోతున్న టైంలో దేవుని సన్నిధిలో మీరు ప్రార్థన చేస్తుంటారు కదా. దేవుడు ఆల్రెడీ మీకు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. దేవుడిచ్చిన ప్రతి వాగ్దానము కూడా ఆయన నెరవేర్చే దేవుడు. ఆయన వాగ్దానాలన్నీ కూడా అవును ఆమేన్ అంటూ ఉన్నవి. కాబట్టి ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని చేత పెట్టుకోండి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ సాతాను చేత ఆయన బాధింపబడుతూ ఉన్నప్పుడు, లేదంటే శోధింపబడుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పైకెత్తి చెప్పింది ఏంటి అంటే లేఖనాలను ఎత్తి చెప్పారు. సో అంచేత దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానాన్ని మీరు నమ్మండి, ఆ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొనండి. మీరు దేన్ని ఒప్పుకుంటారో అదే మీకు జరుగుతూ ఉంది. నాకు భయంగా ఉంది, నేను పాస్ అవుతానో లేదో, ఇది నాకు లాస్ట్ చాయిస్, లేదంటే ఇది ఫస్ట్ చాయిస్, ఎలా ఉంటుందో ఏంటో అనే ఆ భయము, పిరికితనం గల ఆత్మను నేను నజరేయుడైన యేసు నామములో నేను బంధిస్తూ ఉన్నాను. నజరేయుడైన యేసు నామములో ధైర్యం గల ఆత్మనే నేను మీలో విడుదల చేస్తూ ఉన్నాను. యేసు నామములో ధైర్యం గల ఆత్మను నేను విడుదల చేస్తూ ఉన్నాను. నేను భయంతో ఉన్నాను, నేను చదవలేను, నేను పాస్ అవుతానో లేదో, నేను దీన్ని క్వాలిఫై అవుతానో లేదో అనే అధైర్యం మీలో ఉన్నట్లయితే మన నేటితే ఏది ఒప్పుకుంటామో అదే జరుగుద్ది. దాని విజయం కొరకు మీరు చాలా కష్టపడవలసి వస్తుంది. అలా కాకుండా నేను విజయమును సాధించగలను, నాకు దేవుడు జ్ఞానాన్ని ఇచ్చి ఉన్నారు, దేవుడు తన ఆత్మతో నన్ను అభిషేకించి ఉన్నారు, నేను చాలా ధైర్యంగా ఉన్నాను, నేను విజయాన్ని సాధిస్తాను. మీ నోటితో దాన్ని ఒప్పుకోండి. మీరు చదువుతున్న ఈ రెండు రోజుల్లో కూడా, ఏది చదవాలో దేవుడే తన ఆత్మతో మిమ్మల్ని నింపుతూ ఉంటాడు. కాబట్టి అస్సలు కూడా కృంగిపోవద్దు, అధైర్యపడవద్దు. మీరు అధైర్యపడితే సాతానికి చోటిచ్చిన వాళ్ళు అవుతారు. మీరు ధైర్యంగా ఉంటే దేవుని యొక్క కార్యాలు మీలో జరగడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి పిరికితనం వద్దు, భయపడవద్దు. ఎట్లా ఉంటుందో ఏంటి అనే భయం మనకొద్దు. కానీ ప్రభు నా పక్షంగా ఉన్నారు, ప్రభు నాకు తోడై ఉన్నారు. ప్రభు నేను రాస్తున్న ఎగ్జామ్ని ఆయన తన చేత్తో నన్ను పట్టుకుని రాయిస్తూ ఉన్నారు. నేను చాలా ధైర్యంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను అనుకోండి. మీరు చక్కగా చదవగలరు, చక్కగా ఎగ్జామ్ రాయగలరు. మరి మీరు నాతో కలిసి ఏకీభవించి విశ్వాసంతో ప్రార్థన చేస్తారా? కలిసి ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడు మా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ DSC exam కొరకు బిడ్డలు చాలా భయపడుతూ ఉన్నారు. ఇది లాస్ట్ చాయిస్, ఇది ఈ చాయిస్ మాకు ఇందులో మేము పాస్ అవ్వకపోతే మేము ముందుకు వెళ్ళలేము అని చెప్పి చాలా కృంగిపోతూ ఉన్నారు. నాయన, ఇలాంటి ఈ సమయంలో మీరు బిడ్డలను ధైర్యపరిచి ఉన్నారు, మీ జ్ఞానాత్మతో బిడ్డలను నింపి ఉన్నారు. నజరేయుడైన యేసు నామములో దివ్యమైన శక్తితో బిడ్డలను నింపి ఉన్నారు. వారు రాస్తున్న ఎగ్జాములు అద్భుతమైన విజయమును వారు సాధించడానికి మీరు కృపనిచ్చి ఉన్నారు. నాయన, వెన్ను తట్టి వారిని మీరు బలపరుస్తూ ఉన్నారు, చేయి పట్టుకుని నడిపిస్తూ ఉన్నారు. ఈ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డలను కావలసిన ధైర్యాన్ని ఇచ్చారు ప్రభువా. మీ ఆత్మతో బిడ్డలను నింపి ఉన్నారు, మీ సన్నిధి వారికి తోడుగా ఉంచి ఉన్నారు. Thank you daddy. నాయన, వారికి ఉన్న భయాన్ని తీసివేశారు, ధైర్యంతో నింపారు. విజయాన్ని నేను సాధించాను, నా ప్రభు నాకు విజయం ఇచ్చి ఉన్నారు అనే ధైర్యం నాయన, విశ్వాసం, వారి యొక్క విశ్వాసము, వారి యొక్క కృషి ఒక గొప్ప విజయాన్ని తీసుకుని వస్తుంది. కాబట్టి జరగబోయే వాటిని జరిగినవని దేన్నైతే నమ్ముతూ ఉన్నారో నాయన, విజయం సాధించాలని వారు ఆశపడుతూ ఉన్నారు. ఆ విజయం నాకు ప్రభు ఇచ్చారు అనే నమ్మిక వారికి సంపూర్ణ నమ్మికతో వారు నింపి మీరు బలపరిచి మీరు మహిమ తెచ్చుకోమని మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, దేవుడు మీకు అత్యధికమైన విజయాన్ని ఇచ్చి ఉన్నారు. ఆయన మీ చేతిలో విజయం నుంచి ఉన్నారు. కాబట్టి మీరు ధైర్యముతో చక్కగా ఎగ్జామ్ రాయండి. ప్రభు మీ ప్రక్కనే ఉన్నారు. నేను ఇది లాస్ట్ చాయిస్ అని మీరు అనుకుంటున్నారు, ఏమాత్రం మీరు భయపడవద్దు. దేవుని కార్యాలు మీ పట్ల అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. God bless you. God be with you. Shalom.